వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాధరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది అనే విషయాలు భగవానుడు తెలియజేస్తున్నాడు. వండిన తర్వాత ఒక జాము అంటే 3 గంటలు దాటినా, లేకపోతే బాగా ఉడకనిది, సారము నశించిపోయినది, దుర్గంధము అంటే పాడైపోయిన తర్వాత వచ్చే చెడు వాసన కలది, వండిన తర్వాత ఒక రాత్రి గడిచినది, ఒకరు తినగా మిగిలినది, ఎంగిలి చేసినది, అశుద్ధముగా ఉన్నది అంటే భగవంతునికి నివేదన చేయకుండా తినేది, ఇవన్నీ కూడా తమోగుణం కలవారికి ఇష్టంగా ఉంటాయట. ఆరోగ్యశాస్త్రం ప్రకారం తామసాహారం, ఇంతకు ముందు చెప్పిన రాజసాహారం రెండూ కూడా నిషిద్ధాలే. సారం నశించిపోయిన ఆహారం తినడం వలన ఆ ఆహార పదార్థాల యొక్క అణువులు శరీరం అంతా వ్యాపించి రక్తాన్ని చెడగొట్టి అనారోగ్యాన్ని కలగజేయటమే కాకుండా వాటిలోని సూక్ష్మాంశములు మనస్సులో కూడా ప్రవేశించి మనస్సును కూడా కలుషితం చేస్తాయి. కనుక ముముక్షువులు ఎవరూ కూడా అటువంటి ఆహారాన్ని తినకూడదు. ఈ శ్లోకంలో పర్యుషితం అంటే పాచిపోయిన అన్నము, గతరసం అంటే ఆయా పదార్థాలను రసం ఎండిపోయి ఉంటుంది, బత్తాయి, చెరుకు రసం వంటివి. సహజంగా దుర్గంధయుక్తములైన పదార్థాలు, ఉల్లి, వెల్లుల్లి, ఉచ్చిష్టం అంటే ఎంగిలి చేయబడిన పదార్థాలు, అమేధ్యం అంటే మాంసము, గ్రుడ్లు, కళ్ళు, సారాయి వంటి పదార్థాలు శాస్త్ర నిషిద్ధాలు. వీటిని అమేధ్యాలు అంటారు. కనుక వాటిని జాగ్రత్తగా దూరంగా ఉండడమే మంచిది వాటికి. ఇవే కాకుండా గంజాయి, భంగు, పొగాకు, సిగరెట్లు మొదలగునవి ఇతర అపవిత్ర మందులు తమో గుణాన్ని కలిగిస్తాయి. వీటిని తామసాహారం అంటారు. కాబట్టి వాటిని కూడా సేవించరాదు. కనుక వీటిని సేవిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో జాగ్రత్తగా తెలుసుకున్న తర్వాత చక్కగా సాత్విక ఆహారాన్ని తీసుకోవడం వలన అన్ని రకాలుగా మంచి కలుగుతుంది అని భగవానుడు తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.